హాయ్ అండి అందరికీ నమస్తే. నా పేరు దిలీప్. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే సూపర్ అంటే సూపర్గా ఉన్నా. So thank you so much ముందర అందరికీ కూడా. ఎందుకు అంటే చాలా ఉన్నాయి. ఈ వీడియో మొత్తం ఒక 10 నిమిషాలు అనుకుంటుంది. సో మొత్తం కూడా స్కిప్ చేయకుండా చూడరి. చాలా మంచిగా, చాలా ఎమోషనల్ ఉంటుంది, అట్లనే కామెడీ కూడా ఉంటుంది అనుకుంటున్నా. So thank you so much. ఎందుకు అంటే నా ఛానల్ ఫస్ట్ తక్కువనే ఉండే సబ్స్క్రైబర్లు, ఒక 1 ఇయర్ దాకా కూడా 2000, 1500, 2000 వరకే ఉండే సబ్స్క్రైబర్లు కూడా. సో ఇప్పుడు వచ్చేసి గణేష్ ఫెస్టివల్ దగ్గరికి వచ్చిన తర్వాత అప్పటికి కూడా నేను వీడియోలు తీయలే. అప్పుడొకటి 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 తీసినా కానీ అంత రీచ్ పోలేదు. ఏదైతే ఫెస్టివల్ అయిపోయిందో, గణేష్ నిమజ్జనాలు అప్పుడు ఒక వీడియో తీసిన. ఆ వీడియోకి వచ్చిన వ్యూస్కి అక్షరాల ఒక్క వీడియోకి నాకు 3500 సబ్స్క్రైబర్లు అయితే వచ్చారు. So thank you so much. చాలా లాంగ్వేజ్లో వాళ్ళు వచ్చారు, ఒక్క తెలుగు అని కాదు, తమిళ్ అట్లా అన్ని లాంగ్వేజ్లో వాళ్ళు వచ్చారు. సో హోల్ మొత్తం కంట్రీకి రీచ్ వచ్చింది ఆ వీడియో. సో మొత్తం చాలామంది కూడా చూసిర్రు, కొంతమంది పాజిటివ్ కామెంట్ చేసిర్రు, కొంతమంది నెగిటివ్ కామెంట్ చేసిర్రు. సో దానికి వచ్చిన వద్దు ఇక చెప్పొద్దు ఇక. సో ఆ వీడియో తర్వాత ఇంకా చాలా వీడియోస్ కూడా దాంతోపాటు పాతవి కొత్త అవి కూడా చూస్తుర్రు ఇప్పటికి కూడా. ఆ వీడియో ఏదైతే ఉందో అప్పుడు పెట్టినప్పుడు చాలా తక్కువ, 10,000, 12,000 అంతా కూడా వాళ్ళు ఇంకా తక్కువనే. పెట్టిన 4-5 డేస్కి స్టార్ట్ అయింది. ఫస్ట్ 10K పోయింది, తర్వాత 10K నుంచి 20K, తర్వాత నెక్స్ట్ డే చూసుకుంటే 1 lakh పోయింది. నేను షాక్ అయిపోయినా, అయ్యో, ఇది 1 lakh పోయింది వీడియో. యాక్చువల్లీ దానికంటే బెటర్గా చాలా మంచిగా గణేష్ నిమజ్జనం చేసిర్రు. సో ఆ వీడియో నేను అసలుకైంది ఆ వీడియో పోతుంది కావచ్చు అనుకున్నా. చాలా మంచిగా నిమజ్జనానికి గణేషుని ఇంతే ఉంటుంది చిన్న గణేషుడు. సో తీసుకుపోయి అట్లా మిషన్లో పెట్టేసి మిషన్ నుంచి తీసుకెళ్ళి అట్లా బెల్ట్ నుంచి లోపలికి ఇస్తారు అన్నట్టు. సో ఆ గణేషునికి ఆ వీడియో viral అవుతుంది కావచ్చు అనుకున్నా. అది 90K కాడికే పోయింది, అక్కడే స్టాప్ అయిపోయింది. అసలు ఆ వీడియో viral అవుతుంది కావచ్చు, చాలా మంచిగా ఉంది కదా చూడనీకి అని నేను అనుకున్నా. 1 lakh ఇంకా బిలోనే వచ్చినాయి వ్యూస్. సో ఆ నెక్స్ట్ డే కన్నా 2 డేస్ తర్వాత ఈ వీడియో పోస్ట్ చేసిన. పోస్ట్ చేసిన తర్వాత 4-5 డేస్కే ల్యాక్స్లల్లో దాటే, డైలీ 1 lakh 2 lakh. Shock అయిపోయినా. ఒక రోజు అయితే ఏకంగా 5 lakhs పోయింది వీడియో. ఏందిరా నా వీడియో ఇట్లా ఒకటి ఏంది అని నేను షాక్ అయిపోయినా.
అసలు అంత రీచ్ వస్తుందని మనం ఎక్స్పెక్ట్ చేయలే. అక్కడ చాలామంది ఉన్నారు, నాతో పాటు మీడియా ఉన్నది, యూట్యూబర్లు, ఇన్ఫ్లుయెన్సర్లు అందరూ ఆనే ఉన్నారు. అందరూ పోయినట్టే నేను కూడా పోయినా. పోయేసరికి ఆ వీడియో జర్ర ఆ వేసే గణేషునికి మనకు తగ్గట్టు ఇప్పుడు మనం ఎంత వెయిట్ అయితే మోయగలుగుతామో అంత వెయిటే గణేషుని మోయాలి. సో చాలా కొంచెం అతనికి వెయిట్ ఎక్కువ అనిపించింది ఏమో, ఇట్లా వేస్తుంటే స్కిప్ అయిపోయింది, అంటే చేయి జారింది. అది వచ్చి నేను వీడియో తీస్తున్నా, నా చెయ్యికి తాకింది జర్ర అయితే దూరం జరిగిన, నా పక్కకు ఇంకా ఉన్నారు చాలామంది ఉన్నారు. సో అందరికంటే కొంచెం నేను పక్కకున్నా, ఇట్లా జర్ర అయితే తాకేది. సో తను తీసి మళ్ళా నిమజ్జనం చేసిండు. సో అట్లా చేసుడు ఎందుకో నాకు కూడా నచ్చలేదు. బట్ ఎవరికి ఏం చెప్పలేము మనం. నాకైతే చాలా అంటే చాలా ఎన్ని గణేషులు ఇసిరేస్తారు ఇట్లా చిన్నవి పెద్దవి, ఎందుకు అట్లా ఇసిరేస్తారు? ఫెస్టివల్ అన్నప్పుడు ఫెస్టివల్ లెక్క చూడాలి కదా. ఇప్పుడు తెచ్చే గణేషుని అయినా అమ్మవారి విగ్రహాలైనా మన ఇంట్లో ఇంత తెచ్చుకున్న అమ్మవారి విగ్రహం అమ్మవారి విగ్రహమే, గణేషుని విగ్రహం గణేషుని విగ్రహమే. ఇంత తెచ్చుకున్నా చిన్న ఇంకా చిన్న తెచ్చుకున్నా ఫోటో తెచ్చుకున్నా దేవుడు దేవుడే కదా. ఎందుకు అంత పెద్ద హెవీ పెట్టి ఒకరికి ఇబ్బంది కలిగించి, లేకుంటే మనకే ఏదైనా పోతున్నా మనకే కావచ్చు, ఎందుకు ఇట్లా చేస్తారో నాకైతే కొంచెం కూడా అర్థం కాలే. ఇది ఎట్లా జరుగుతుంది అంటే ఇక రానున్న రోజులలో మనం కొంచెం పెట్టినా అంటే మన పక్కనోడు ఇంకా దానికంటే బెటర్ పెట్టాలని చూస్తాడు. మనం 10 ఫీట్స్ పెడితే వాడు పక్కన 12 ఫీట్స్. మనం సెలబ్రిటీలను పిలుస్తున్నా అంటే వాళ్ళు ఎమ్మెల్యేలు పిలుస్తారు, వాళ్ళు ఎమ్మెల్యేలు పిలుస్తారంటే మనం మినిస్టర్లు. ఇట్లా ఇదే ప్రాసెసింగ్ అవుతుంది. ఆగమని అంటారు. ఓకే పర్లేదు, చేసుకుంటే చేసుకోవచ్చు, దానికి ఏం మనం తప్పు పట్టక్కర్లేదు. కానీ ఇది ఎట్లా అంటే ఇక పెద్ద పెద్ద గణేషులు పెడతారు, విగ్రహాల మీదకి ఎక్కుతారు. నాకెందుకో కొంచెం షక్ అనిపిస్తుంది. అరే ఏంది, దేవుడు అన్నప్పుడు దేవుని లెక్క చూడాలి కదా, విగ్రహాల చేతుల మీదకి ఎక్కుతురు, తొండం మీదకి ఎక్కుతురు, ఆ దండలు వేసేటప్పుడు ఎక్కే వేస్తారు. అది ఎందుకు? దేవుడు అన్నప్పుడు దేవుని లెక్క చూడాలి. కానీ నాకు ఎందుకో కొంచెం బాధ అనిపించింది. సో మనం కూడా నాకు కూడా కొంచెం ల్యాండ్ ఉంది ఊర్లో, ఆ ల్యాండ్లో కొంచెం నేను కూడా బెటర్గా ఫెస్టివల్ చేసుకోవాలని నాకు ఉంది. ఎందుకంటే ఇక్కడ చూసి ఇన్ని వీడియోస్ నేను డైలీ అప్లోడ్ చేస్తున్నాను, ఇంకా కొన్ని కొన్ని ఉండొచ్చు, మొత్తం అయిపోయిన వీడియోస్ కూడా. అమ్మవారి విగ్రహాలైనా గణేషుని విగ్రహాలైనా ఎక్కుతురు, తొక్కుతురు, పడేస్తురు. అమ్మో కొంచెం ఇంకా కొన్ని వీడియోలు తీయలే కానీ చాలా వచ్చినాయి నాకు ఇన్స్టాగ్రామ్లో రీల్స్ స్కిప్ చేస్తాం, ఇట్లా స్క్రోల్ చేస్తాం కదా, అట్లా వచ్చినాయి చాలా చూసిన, బాగా అనిపించింది నాకు. ఫెస్టివల్ అన్నప్పుడు ఫెస్టివల్ లెక్క చేస్తలేరు.
సో నేను ఏమన్నా తప్పు మాట్లాడుంటే క్షమించుర్రి. సో ఇట్లా జరుగుతుంది, వేస్తురు, పడేస్తురు, తొక్కుతురు. కొంచెం బాధ అనిపించింది, అట్లాంటి వీడియో చేస్తున్నా. సో ఎవరికైనా మనోభావాలు దెబ్బతింటే I'm sorry. So ఎందుకంటే ఇప్పుడు మనం చేసే విధానమైన ఇంత తెచ్చుకున్నా మనం మన బకెట్లో కానీ లేకుంటే తొట్టిలో కానీ నీళ్లు పోసుకొని అన్నీ నిమజ్జనం చేసుకోవచ్చు. ఎందుకు అట్లా ఇక్కడికి వెళ్ళి అక్కడికి ఇసిరేసుడు అంత ఇంకోటి అయితే ఏకంగా అక్కడనైతే ఇంకా దారుణం, ఇట్లా వేసిన కొద్దీ ఇట్లా తీస్తూనే ఉన్నారు. బాధ అనిపించింది. అంటే ప్రాసెస్ అదే కావచ్చు, ఎందుకంటే ఇక్కడ చాలామంది పబ్లిక్, భక్తులు, వాళ్ళు వాళ్ళు అందరు చాలామంది ఉన్నారు. ఎక్కువ గణేషులు అవుతున్నాయి, అంతా స్టోరేజ్ అవుతాయి కాబట్టి వాళ్ళు తీసుట్లా తప్పలేదు. సో అది బాధ. సో ఆ వీడియోకి నాకు వచ్చిన వ్యూస్ ఎంత అంటే ఇట్లా వేసిన దానికి దగ్గర దగ్గర 6.78 మిలియన్ వ్యూస్, అంటే 67 లక్షల వ్యూస్ వచ్చినాయి. సో దానికి వచ్చిన సబ్స్క్రైబర్లు కూడా అంతే వచ్చారు, 3.5K సబ్స్క్రైబర్లు ఏమో వచ్చారు. సో దాంతోపాటు మిగతా సబ్స్క్రైబర్లు కూడా చాలామంది అయ్యారు. ఇంకా అమ్మవారి విగ్రహాలు కూడా, దుర్గామాత విగ్రహాలు అక్కడ మన గోడౌన్స్ దగ్గర వాళ్ళు మేకింగ్ చేస్తారు కదా, సో వాళ్ళ దగ్గరికి వెళ్ళి తీసిన, ఇంకా మంటపాల దగ్గరికి వెళ్ళి అమ్మవారి దర్శించుకున్న, అక్కడ కూడా వీడియోలు తీసిన కొన్ని. అండ్ ఇంకోటి చెప్పాలనుకుంటున్నా. సో అదేంటి కదా అంటే గణేషుని దగ్గర కానీ, వినాయకుడి దగ్గర కానీ, అమ్మవారి దగ్గర కానీ చాలా అంటే చాలా దారుణంగా చేస్తారు. భక్తుని భక్తులే కష్టాలు చేస్తలేరు. వీడియోలు కూడా వీడియోలు తీస్తురు, రీల్స్ చేస్తురు. ఈ గణేష్ మంటపం దగ్గర పూజలు అన్న పద్ధతి అన్నప్పుడు పద్ధతి మనకు ఒక ప్రాసెసర్ ఉంటుంది. దానికి అమ్మవారి విగ్రహాల దగ్గర అయినా, మంటపాల దగ్గరనైనా, లేకుంటే గణేషుల దగ్గర అయినా ఒక మంటపం చేస్తున్నాం అంటే దానికి చాలా భక్తితోటి చేయాలి. భక్తి ఉంటలేదు ఇక్కడ, ఏదో పేరు కోసం అని చెప్పేసి వీడియోలు తీస్తురు, ఆ పేరు కోసం అని చెప్పేసి చేస్తారు. కానీ ఎవరు కూడా భక్తి నుంచి వచ్చిన పెడదామన్నట్టు కాదు. పలానోడు పెడుతున్నాడు మనం కూడా పెట్టాలి, ఈ గల్లే పెట్టాలి, మనం కూడా వీడియో వాడు వీడియోలు వేస్తున్నా వానికంటే బెటర్గా మన వీడియో తీయాలని చెప్పేసి వీడియోలు తీస్తారు. కానీ ఎవరు కూడా హోల్ హార్టెడ్గా తీస్తారని నాకైతే అనిపిస్తలేదు. ఎందుకు అంటే ఈ ప్రాసెస్ ఎట్లయితే ఉందో నాకు కొంచెం నచ్చలేదు, మీకు కూడా కొంతమందికి నచ్చలేదు. నేను చూసిన కొన్ని కొన్ని వీడియోస్లలో చాలామంది వీడియోస్ పెట్టిరు నా లెక్కనే, రీల్స్ చేస్తారు, మండపాలలో రీల్స్, అమ్మవారి దగ్గర దుర్గామాత దగ్గర రీల్స్ చేస్తారు. అట్లనే ఏది మాల వేసుకుంటారు కదా, మాల వేసుకుని కూడా చాలా దారుణంగా వీడియోస్ చేసిర్రు. తప్పు, చాలా పెద్ద తప్పు అది. నా ఒక్కనికే కాదు, ఇంకా చాలామంది కూడా అట్లనే అనిపించింది, కానీ వాళ్ళు చెప్పలేకపోయారు, నేను చెప్తున్నా.
మంటపం దగ్గర అది సంథింగ్ గొల్ల కిట్టి యాదవ్, సో అట్లాంటి సాంగ్స్, ఆ రీల్స్, ఇంకా వేరే వేరే చాలా రీల్స్ తీసిర్రు మంటపాల. ఒక్క మంటపం దగ్గర మనం పూజతోటి ఉండాలి కానీ రీల్స్ కోసం వీడియోస్ కోసం తీయొద్దు, తప్పది. నేను ఎప్పుడో వీడియో పెడదాం అనుకున్నా, బట్ ఇలా పెట్టాల్సి వచ్చింది. యాక్చువల్లీ బయట లొకేషన్స్లో అంటే గ్రీనరీ కోసం అని చెప్పేసి నేను బయట తీద్దాం అనుకున్నా, బట్ ఎందుకో బయటికి పోలేకపోయినా. చేతితో పట్టుకునే బదులు ఇంట్లో స్టాండ్కి వేసి పెట్టి వీడియో తీస్తే బెటర్ కదా అని నాకు అనిపించింది. ఇప్పుడు గ్రీనరీ బాగుంది, క్లారిటీనే. సో అట్లా అని చెప్పేసి అనుకుంటున్నా. ఈరోజు అయితే కొంచెం టైం కుదిరింది. అక్షరాల ఇప్పుడు 10 మినిట్స్ నుంచి వీడియో తీస్తున్నా. Thank you. So next year festival వరకు నాకు కొంచెం ల్యాండ్ ఉంది. ఆ ల్యాండ్లో నాకు ఏమీ లేదు, నాకు ఇల్లు లేదు, నాకు ల్యాండ్ అవుతుంది. ఆ ల్యాండ్ను మొత్తం గ్రీనరీ చేయాలి. ప్రపంచం నాశనం అయిపోతుంది ఇప్పటికే. గ్రీనరీ ఒక వంతే ఎగ్జాంపుల్ చెప్తున్నా, మనం పుస్తకాలలో చదువుకున్నట్టు 3 వంతుల నీళ్ళు ఒక వంతుల భూమి ఉన్నట్టే 3 వంతుల జనాలు ఉన్నారు, ఒక వంతే అడవి ఫారెస్ట్ ఉన్నది అని నాకు అనిపిస్తుంది. ఇంకోటి, ఇప్పుడు హైదరాబాద్లో నేను ల్యాండ్ అమ్మేసి ఇక్కడ కట్టుకుందాం అనుకున్నా, బట్ నాకేమనిపిస్తుంది కదా అంటే ఇప్పుడు ఇన్ని కోట్ల మంది హైదరాబాద్లోనే దగ్గర దగ్గర 1.1 చేంజ్ అంటే అన్ని కోటి మంది ఉన్నారు అనుకుందాం, కోటి కోటి 5 లక్షలు 10 లక్షలు. సో అట్లాంటి ఇంతమంది జనాలు ఉన్నారు. హౌజెస్ ఎన్ని ఉంటాయి? ఒక 30-40% ఉండొచ్చు, 30% అనుకుందాం, 30 లక్షలు. ఈ 30 లక్షల ఇల్లులు ఉన్నాయి కదా, 30 లక్షల బోర్లు కింద ఉన్నాయి. అంటే భూమికి కింద డెప్త్ అనేది లేదు, బరువు అనేది లేదు. మొత్తం ఒక్కవేళ మనకు గనక భూకంపం ఏదైనా సునామీ వస్తే కింద నుంచి పైపులన్నీ లాక్కుండా పోతాయి అని నాకు అనిపిస్తుంది. బట్ ఎవరికైనా ఐడియా వచ్చిందో రాలేదో, నాకైతే అట్లనే అనిపిస్తుంది. అండ్ ఇంకోటి, 100 గజాల ఇల్లులు ఉన్న వాళ్ళు 300-400 ఫీట్ల బోర్లు వేస్తారు కదా, 100, 200, 300-400 ఫీట్ల బోర్లు లోపలికి. అట్లనే సిటీకి పోయినాం అనుకో, హైటెక్ సిటీ, మాదాపూర్, కొండాపూర్, గచ్చిబౌలి, అటు కోకాపేట అటు సైడ్ పోతే ఒక 30-40 ఫ్లోర్ల బిల్డింగ్లు ఉంటాయి కదా. అన్ని ఫ్లోర్ల బిల్డింగ్లకు బోర్ ఎన్ని ఫీట్లు వేయాలి, బోరు ఎంత లోపలికి వేయాలి? నాకు అదే డౌట్ కొడుతుంది ఎప్పటికీ. వీళ్ళు ఇంత పెద్ద బిల్డింగ్లు అపార్ట్మెంట్లు కడుతురు కదా, కింద ఎన్ని ఫీట్ల బోర్లు వేయవచ్చు, వాటర్ ఎంత పైకి రావాలంటే అసలు పైకి పోతే వాటర్, నాకు అదే డౌట్ కొడుతుంది.
సో అట్లా ఇప్పుడు అంత ఫారెస్ట్ను మనమే కాదు, నాతో నేను కూడా చేయవచ్చు ఖరాబు, అందరితో పాటు మనం అట్లా అని చెప్పేసి. సో ఇంకోటి ఏంటి కదా అంటే ప్లాస్టిక్ని ఎక్కువ వాడుతున్నారు భయ్య, అది కొంచెం నాకు బాధ అనిపిస్తుంది. అక్కడ నుంచి ఇక్కడికి అది ల్యాండ్ అమ్మేసి ఇక్కడ మంచి ఒక 100 గజాలు ఇల్లు కొనుక్కుందాం అనే మైండ్ సెట్లో ఉండే కొన్ని సంవత్సరాల కింద, ఎప్పుడు లాక్డౌన్ తర్వాత అనుకుంటా, మొన్నటి వరకు కూడా అనిపించింది. Last 1.5 1 year back, 2 years back దాకా ఎప్పుడైతే ఫారెస్ట్ ఇప్పుడు ఫెస్టివల్ వచ్చిందో, ఎట్లయితే గణేష్ వేసిరో అప్పటి నుంచి నా మైండ్ మొత్తం ఖరాబ్ అయిపోయింది, డిప్రెషన్. మనం ఫెస్టివల్ అన్నప్పుడు ఫెస్టివల్ ఎక్కువ చేస్తలేం, ప్లాస్టిక్ను ఎక్కువ వాడుతున్నాం. అందరు రీల్స్ కోసం సోషల్ మీడియా కోసం జనాలు పిచ్చోళ్ళు అవుతారు తప్పే ఏది లేదు. పలానోడు ఊరు నుంచి వస్తున్నా అంటే ఇక్కడికి వచ్చింది ఏదో చదువుకొని బాగుపడ్డట్టు కాదు. 30% 20% అట్లనే ఉన్నారు. మిగతా కొంచెం మంది ఫ్యామిలీ కోసం జాబ్స్ కోసం వస్తారు, కొంతమంది వస్తారు, కొంతమంది జాబ్స్ కోసం కాదు ఎంజాయ్ కోసమే వస్తారు, చదువు కోసం కాదు. నేను ఒకవేళ తప్పు ఉంటే క్షమించండి. సో అది నాకు అనిపించింది. చాలామంది 50% అట్లున్నారు, 50% ఇట్లున్నారు. చదువు కోసం వచ్చేటోళ్ళు కొంతమంది, జాబ్స్ కోసం వచ్చేటోళ్ళు కొంతమంది, ఎంజాయ్ కోసం వచ్చేటోళ్ళు కొంతమంది. సో ఎవరికి కూడా పర్టికులర్గా ఇది చేద్దామని అనిపిస్తలేదు ఎవరికి కూడా. నాకు అనిపించింది, నాకు ఊర్లో కొంచెం ల్యాండ్ ఉంది, ఆ ల్యాండ్లో మొత్తం అన్ని రకాల చెట్లు పెట్టాలి. కొంచెం ల్యాండ్ ఉన్నా సరే ఆ కొంచెం ల్యాండ్లో ప్రతి ఒక్క చెట్టు పెట్టాలని నాకు అనిపిస్తుంది. పాతకాలంలో ఇల్లులు ఎట్లుంటాయి, పాత ఓల్డ్ ఒక 30-40 ఇయర్స్ బ్యాక్ అంటే ఇప్పుడు అక్కడ చేస్తారు చూడు ఆంధ్ర సైడ్ కానీ లేకుంటే ఇంకా కర్ణాటక సైడ్ అటు సైడ్ ఇల్లులు ఉంటాయి గుడిసెలు. అవే గుడిసెల్ని నేను ఎగ్జాంపుల్ చెప్తా. మన food on farm YouTube channel ఉంటుంది, వాళ్ళ యూట్యూబ్లో నేను పెద్ద ఆయన బాబాయ్ హోటల్ అని ఉంటుంది, అతని వీడియోలు నేను బాగా ఫాలో అవుతా. నాకు కూడా అట్లనే ల్యాండ్ ఉంది కదా, ఫామ్ హౌస్ బిల్డ్ చేసుకుంటే మనం కూడా నేచర్కి దగ్గర ఉంటాం, ప్లాస్టిక్కి దగ్గర ఉంటాం, ఏ టెన్షన్ లేకుండా అక్కడికి రిలీఫ్ అయ్యి మంచిగా ఎంజాయ్ చేసుకుంటే వీడియోలు చేద్దామని నాకు అనిపిస్తుంది. సో ఆ వీడియోస్ కోసం మీరు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నా. ప్లాస్టిక్ని చాలా వరకు బ్యాన్ చేసేసారు, ఎందుకంటే మొత్తం కిందే మన నేలలో మట్టిలో కరగదు అది. సో అట్లా అని చెప్పేసి ప్లాస్టిక్ని అవాయిడ్ చేయండి. ఇంట్లో ప్రతి ఒక్కరికి కూడా మనతో పాటు మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి అందరికీ చెప్పేసేయండి. ఇంకా నాకు అనిపించింది ఏంటంటే చెట్లు ప్రతి ఒక్కరు నాటాలి. ఇంటికి ఒక చెట్టు ఉంటేనే పర్యావరణం బాగుంటుంది, నేచర్ బాగుంటుంది. Thank you. So ఇంకా ఏదైనా చెప్పాలనుకుంటుంటే నెక్స్ట్ వీడియో చెప్తా. అట్లనే బిగ్ బాస్ గురించి చెప్తున్నా. బిగ్ బాస్ గురించి మర్చిపోయినా. బిగ్ బాస్ ఇప్పుడు స్టోరీ మొత్తం చెప్తా భయ్యా. బిగ్ బాస్ కొత్త వాళ్ళని తీసుకున్నాడు, పాత వాళ్ళని అంటే కామనర్స్ని తీసుకున్నాడు, సెలబ్రిటీని తీసుకున్నాడు. కామనర్స్లా అగ్ని పరీక్ష అని పెట్టిండు. ఆ అగ్ని పరీక్షలో కొంతమంది సెలెక్ట్ అయ్యారు, మిగతా కొంతమంది ఇన్ఫ్లుయెన్సర్లు, సోషల్ మీడియా అండ్ సెలబ్రిటీలను తీసుకున్నారు. ఈ కామనర్స్లో కూడా కొంతమంది సెలబ్రిటీలు ఉన్నారు, అంటే ఇన్ఫ్లుయెన్సర్స్ ఉన్నారు, కొంతమంది కామన్ పబ్లిక్ ఉన్నారు. కామన్ లో కామన్ అంటే బయట నుంచి వచ్చిన వాళ్ళేగా. వీళ్ళని తీసుకున్నప్పుడు వీళ్ళని కూడా తీసుకున్నారు. ఓకే, తీసుకున్న తర్వాత రూమ్లో వేసారు. వేసిన తర్వాత గేమ్స్ జరుగుతున్నాయి, కంటెస్టెంట్స్ మంచిగా ఆడుతురు. ఆ ఓటింగ్ టైంలో లేకుంటే మనకు వాళ్ళ ఎట్లనో తెలియదు కానీ తీసుకునేది బయటకు వచ్చేది అయితే మ్యాక్సిమం ఇప్పుడు వచ్చిన వాటిలల్లో కామనర్సే బయటకు ఎక్కువ వచ్చారు, సెలబ్రిటీలు ఒకరిద్దరే బయటకు వచ్చారు అంతే. లాస్ట్ వీడియోలో లాస్ట్ 1 వీక్ శ్రీజ బయటకు వచ్చినప్పుడు అయితే మొత్తం అన్ఫేర్ అనిపించింది నాకైతే. మొత్తానికి టోటల్ అంటే టోటల్ అన్ఫేర్. ఎవరైతే కొత్త వాళ్ళని రిక్వెస్ట్ తీసుకున్నప్పుడు ఆమెకు టాలెంట్ ఉంది, ఆమె ఆడుతుంది, ఆమెకు చాలా ఓటింగ్స్ వచ్చినాయి కూడా. ఆ వచ్చిన వాటిలలో వీళ్ళు గజిబిజి చేసారా మరి ఎట్లా చేసారో తెలియదు కానీ ఆడేట ఆమెను తీసుకొచ్చి ఆమె అందరికంటే పర్సనాలిటీ ఆమె ఒక్కతే కొంచెం తక్కువ ఉన్నదనా మరి ఎట్లా ఆడగలుగుతుందా ఆడలేదా అని చెప్పేసి నేను అనుకుంటున్నా. సో వాళ్ళు అందుకే తీసేసిర్రు కావచ్చు అని నేను అనుకుంటున్నా. ఆమె అంత క్లారిటీగా మాట్లాడిన కంటెస్టెంట్ని లోపటి నుంచక బయటకు తీసుకొచ్చారు. అది కూడా పబ్లిక్ ఓటేసినా కానీ ఆమెకు ఓటింగ్ పర్సెంట్ ఉన్నా కానీ వాళ్ళ తరపు నుంచి వాళ్ళే తీసేసారు. అది చాలామందికి నచ్చలేదు, అన్ఫేర్ ఎలిమినేషన్ అని నాకు అనిపించింది. సో ఇప్పుడు కొత్త వాళ్ళలో కూడా నాకు నచ్చిన కంటెస్టెంట్స్ ఎవరు లేరు. మ్యాక్సిమం అయితే శ్రీనివాస సాయి అని చాలా మన గోల్కొండ హై స్కూల్, రగడ, ఇంకా కొన్ని సినిమాలలో చేసిండు. సో తనకి మెచ్యూరిటీ ఉంది అని నేను అనుకుంటున్నా. ఇంకా అంతా డమ్మీ క్యాండిడేట్స్ ఉన్నారు. చిట్టి చిట్టి పికిల్స్, ఇంకా నేను చెప్ప పేర్లుగా కొంతమంది ఉన్నారు. వాళ్ళకి ఆడనీకి వచ్చా రాదా అంటే ఓవర్ స్మార్ట్ ఎక్కువ అయిపోయింది. ఇంకొక ఆమె ఆయేషా ఉంది, తను అక్కడ కన్నడలో ఆల్రెడీ ఇంతకుముందు పోయింది, చేసింది, ఆల్రెడీ వీడియోస్ ఉన్నాయి కదా. అక్కడ ఆడినప్పుడు మళ్ళీ ఇక్కడ ఎందుకు తీసుకోవాలి, చాలామంది ఉన్నారు. ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఎగ్జాంపుల్ అంటే ఎగ్జాంపుల్.
తెలంగాణలో ఒక 4 కోట్ల మంది ఉన్నారు. 4 పాయింట్ ఇప్పుడు పెరిగిరు అనుకుంటున్నా, 4 పాయింట్ చేంజ్ ఉండొచ్చు. ఆంధ్రాలో ఒక 5-10 ఉండొచ్చు. మొత్తం కలిపి 15 కోట్ల మంది ఉన్నారు తెలుగు వాళ్ళు. ఇంతమంది ప్రజలల్లా జనాలల్లా ఈ పెద్ద మనుషుల్ని ఎందుకు తీసుకోవాలి నాకైతే అర్థమవుతలే. ఇన్ని కోట్ల మంది ఉన్నారు, చాలా మంచి మంచి టాలెంట్ ఉన్న వాళ్ళు ఉన్నారు కదా. అండ్ దాంట్లో వీళ్ళనే సెలెక్ట్ చేసుడు ఏంది? ఈ చిట్టి పచ్చళ్ళు అమ్ముకునేటోళ్ళను, మట్టి బుక్కుకునేటోళ్ళను, ఈ రచ్చ రచ్చ పిచ్చి సోషల్ మీడియాని పిచ్చి లేపేటోళ్ళని తీసుకొచ్చి అందులో పడేసారు. కొట్టుకోరా మీరు సావరు అన్నట్టున్నది వారం కదా. అరే మంచి కంటెంట్ తీసేటోళ్ళు, మంచి ఇన్ఫ్లుయెన్స్ ఉన్నోళ్ళు చాలామంది ఉన్నారు బయట. ఎవరైతే ఇంకా లో అంటే ఎట్లా అంటే సినిమాకి సంబంధం లేకుండా టాలెంట్ ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. సోషల్ మీడియాకి సంబంధం లేకుండా టాలెంట్ ఉన్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళని వెతికి తీసుకొచ్చి మరీ బిగ్ బాస్లో వేయాలి. అప్పుడు కొంచెం మెచ్యూరిటీగా ఉంటుంది, ఆట ఆడే విధానం కూడా చాలా బాగుంటుంది. ఈ సోషల్ మీడియా ఈ బూతులు తిట్టుకునేటోళ్ళను, ఇంకా పచ్చళ్ళు అమ్ముకునేటోళ్ళను, పచ్చళ్ళు అమ్ముకుంటే అమ్ముకునే మనకు ప్రాబ్లం లేదు, కానీ బూతులు తిట్టేటోళ్ళను, అట్లనే ఒకరి మీద వాడు ఏడ్చేటోళ్ళను, ఇంకా మట్టి బుక్కునేటోళ్ళను చూసేటోళ్ళకి కూడా కొంచెం మంచి అనిపించేది. చాలామంది చూస్తారు, అన్ని లాంగ్వేజ్ల వాళ్ళు చూస్తారు, ఈవెన్ బయట దేశం నుంచి కూడా చూస్తారు. రిటైర్ అయిన పెద్దవాళ్ళు కూడా చూస్తారు. అట్లాంటప్పుడు మనం ఎంత మెచ్యూరిటీగా ఆలోచించి బిగ్ బాస్ నడపాలి కదా. లేదు సోషల్ మీడియాని గబ్బులు అయిపోయేటోళ్ళను వీళ్ళని తీసుకొచ్చి ఆడుర్రా అంటే చూసేటోళ్ళకి కూడా కొంచెం రేటింగ్ కొంచెం తగ్గింది అనిపిస్తుంది నాకైతే. అది బాధ, కొంచెం అర్థం చేసుకొని. నా ఓటింగ్ అయితే శ్రీజాకి, కానీ శ్రీజ ఎలిమినేట్ అయిపోయింది. ఇంకా ఉన్న వాళ్ళు అట్లా ఆ రీతును ఎందుకు పెట్టిరో అర్థం కాదు. ఇక ఆమె ఏం ఆడుతుందో నాకైతే అర్థమవుతలేదు. నాకు అనిపిస్తుంది భయ్య, నాకు అనిపించి నేను చెప్తున్నా ఓపెన్గా. అందరితోటి పులిహోర కలిపి పడేస్తుంది అంతే. తనుజ ఎందుకు ఆడుతుందో అర్థమవుతలేదు. తనుజ మొత్తం ఓవర్ స్మార్ట్ అనుకుంటున్నా. అంటే ఓ దిక్కు నాన్న అంటది, ఇంకో దిక్కు నాన్న అన్నది, ఆమె ఒక మైండ్ సెట్ ఉంది. నాకు అనిపించింది అయితే కొంతమంది బాగానే ఆడుతారు, కొంతమంది అయితే బాగా చాలా అంటే చాలా ఓవర్ స్మార్ట్గా ఆడుతారు. లెంత్ ఎక్కువ అయిపోతుంది. బట్ బిగ్ బాస్ గురించి మొత్తం నెక్స్ట్ వీడియోలో మనం మాట్లాడుకుందాం. ఎవరు టాప్ 5కి వస్తారు, ఎవరు రారు అన్నది మనం నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. సో ఈ వీడియో అయితే ఇంతటికి సమాప్తం. Thank you. వీడియోలో ఏమన్నా తప్పులు ఉంటే క్షమించండి. Thank you, thank you. తప్పులు ఉంటే ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేసి పెట్టండి. అండ్ ఒకవేళ రైట్ అనుకుంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోరి. ఇట్లాంటి వీడియోస్ ఇంకా ఉంటాయి, మంచి మంచి వీడియోస్ మనం మాట్లాడుకుందాం.
సో దేని గురించి మాట్లాడుకోవాలో కూడా మీరే కామెంట్ చేసి చెప్పండి. దాని గురించి మళ్ళీ ఒక వీడియోలో తప్పకుండా వేరే వీడియో చేసి మరీ మీకు అప్లోడ్ చేస్తా. ఇప్పుడైతే 22 మినిట్స్ అవుతుంది. Thank you, love you, bye bye. నేను మీ దిలీప్.